దేనికైనా శ్రద్ధ అవసరం. శ్రద్ధ లేకపోతే మనము ఏ చిన్న కార్యమునందైనను విజయాన్ని సాధించలేము. అను మాత్రము అగ్ని మన చేతికి చిక్కినప్పుడు శ్రద్ధనే ఉంటే దానిని గొప్పగా అభివృద్ధిగాంచుకోవచ్చును. శ్రద్ధ లేని వానికి తట్టెడు నిప్పు తెచ్చిపెట్టినా అశ్రద్ధతో ఆర్పివేసుకుంటాడు. మర్రిగింజను తెచ్చి భూమిలో పాతి శ్రద్ధతో పోషించినప్పుడు అది ఒక బ్రహ్మాండమైన వృక్షముగా రూపొందుతుంది. అణువు నుండి ఘనము వరకు పెంచడానికి శ్రద్ధ అత్యవసరము. మానవునికి శ్రద్ధ ఉన్నది, కానీ దేనిపైన? ఫలముపైన శ్రద్ధ ఉన్నది గాని క్రియపైన లేదు. మానవునిలో స్పిరిట్ ఆఫ్ వర్క్ సన్నగిల్లింది. సైన్స్ యొక్క అభివృద్ధి వల్ల మానవుడు సుఖమునకు మరిగి సోమరితనము పెంచుకొని శ్రద్ధను క్రమక్రమేణా కోల్పోతున్నాడు. సైన్సు చెడ్డది కాదు, దానిని మనం ఉపయోగించుకునే విధానంలో దోషం ఉండటం చేత అది పెడమార్గం పడుతున్నది. ఓం సాయిరామ్.